ఉద్యమంలో లేడు. నాడు ఉద్యమంలోకి రమ్మంటే గన్ను పట్టుకొని జనాల మీదకి పోయిన ప్రస్తుత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ తాను ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఎట్లా అమలు చేయాలి, ఎక్కడికి వెళ్ళి అప్పులు తేవాలి, ప్రజల మన్ననలను ఎట్లా పొందాలి, ప్రజల్ని ఎట్లా మెప్పించుకోవాలి, నన్ను నమ్మి ఓటేశారు కదా, మరి వీళ్ళకు నేను ఎట్లా న్యాయం చేయాలి అనే ఆలోచన పక్కన పెట్టి కేసీఆర్ రండా, కేసీఆర్ దొంగ, ఆ ప్రాజెక్టు ఇంత అవినీతి జరిగింది, ఇదంతా అవినీతి జరిగింది అని ఇప్పుడు అధికారంలోకి ఉండి కొత్త కొత్త మాటలు మాట్లాడుతాడు, కాలం గడుపుతాడు. rythuBandhu అడిగిన చెప్పుతో కొట్టుర్రి అని మాట్లాడిన మంత్రులకు నిన్న కేసీఆర్ ఎన్ని గుండెలు రా మీకు, రైతు చెప్పులు కూడా ఇంకా ఆ తోలు చెప్పులు గట్టిగా ఉంటే దాంతో కొడితే మీ దవడ పనులు రాలుతాయి, మూడు పనులు రాలుతాయి అని కేసీఆర్ కూడా గట్టిగానే ఇచ్చింది. ఇక వీళ్ళు ఇట్లా తిట్టుకుంటా తిట్టుకుంటా పోతా అంటే కాలం పోతుంది కానీ వచ్చే rythuBandhu రాలేదు, ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తాం, వంద రోజులు అన్నీ చేస్తామన్నాడు, మళ్ళా పోయి రుణమాఫీ కాకుంటే మళ్ళా పోయి రెండు లక్షలు తెచ్చుకున్నాడు. వీటికి పైసలు ఎక్కడ చేయాలని ఆలోచించకుండా ఈ తిట్ల పురాణము తిట్ల దండకం ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నా అని రేవంత్ రెడ్డి భావిస్తున్నాడు. ఇవన్నీ ఒక కొత్త కథ అయితే ఇక మళ్ళీ లేనిపోని పంచాయతీ ఒకటి తీసుకొచ్చింది. టీఎస్ తీసేసి టీజీ పెడతాడు. టీజీ అంటే ఏంది? టీ అంటే తెలంగాణ, జీ అంటే గుంపు మేస్త్రా? చెప్పండి. టీ అంటే తెలంగాణ, జీ అంటే గుంపు మేస్త్రి. మరి టీఎస్ అంటే ఏంది? తెలంగాణ స్టేట్ అని ఇంగ్లీష్లో ఎంత అఫీషియల్గా ఎంత బాగా వస్తుందో చూడండి. మరి టీజీ అంటే తెలంగాణ పెట్టి ఉత్తి టీజీ పెట్టగా తెలంగాణ ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం అది పల్లెనా, ఊరా, లేకుంటే ఒక గల్లీయా, ఓ స్ట్రీటా, ఏదైనా అర్థం చేయకుండా ఈ ఇది మారుతున్నారంట. ఈ రాష్ట్ర చిహ్నంకు కాకతీయుల కళాతోరణము మరియు చార్మినార్, ఇవి మన హైదరాబాద్ అంటే తెలంగాణ అంటే కొన్ని వందల ఏళ్ళ నుంచి వేల సంవత్సరాల నుంచి గుర్తింపు ఉన్న చిహ్నాలు ఇవి. ఇవి మార్చేసి ఏం పెడతావు నాయన? ఆంధ్రోలు పెట్టుకున్నాడు ఒక సొంబు తపాలా, ఓ లోట పీసు, లేకుంటే నువ్వు ఉద్యమంలో పట్టుకున్న నీ గన్ను, ఈ తుపాకీ, ఓ కండువా, ఓ కర్ర పెడతావా నువ్వు? మన తెలంగాణ రాష్ట్ర చిహ్నాన్ని ఓ కర్ర పెడతావా? లేకుంటే ఒక కంకి కొడవలి సిపిఐ ఎర్ర జెండాలు గుర్తులకు, లేకుంటే ఇది పెట్టి ఇది ఒక ముచ్చట కొత్త పంచాయతీ చెప్తాను. ఇక తెలంగాణ తల్లి కట ఆయనకు విగ్రహం ఉండదట, కానీ వాళ్ళ భార్య పిల్లలు పెళ్ళిళ్ళకైతే నడుముకు వడ్డానాలు గిడ్డనాలు అన్ని పెట్టుకోదు, కానీ జాతి మాత జాతి తల్లికి మాత్రం ఏముండదట. ఇది కొత్త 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 తెలంగాణ తల్లి తీసుకుంటారు. ప్రతి అంశంలో ఇంకా వేసే ముచ్చట ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పదేళ్ళు గడిచింది, కేసీఆర్ అప్పో సప్పో తెచ్చి పాలించిండు. ఇక ఆయన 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 మీద అందరికీ కొద్ది గొప్ప జనాలకు మాత్రం ఖచ్చితంగా ప్రేమ ఉన్నది. కొంతమంది గుండెలలో ఉన్నాడు, కొంతమంది గుళ్ళు కూడా కట్టిర్రు. ఇది ఎట్లా జరిపేయాలి, నేను ఈ ఐదేళ్ళు కూర్చుంటే దీన్ని ఎట్లా తీసేయాలి, మళ్ళీ కాంగ్రెస్ సోనియా గాంధీ, ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, ఆ పప్పు రా రాహుల్ గాంధీ వీళ్ళని ఎట్లా పైకి తీసుకురావాలి, ఈ తర్వాత నేను చేసిన కథలకు నన్ను ఎట్లా జనాలు గుర్తు పెట్టుకోవాలి, ఇది ఆలోచిస్తా. నిన్ను ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే రేవంత్ రెడ్డి, నువ్వు ఇచ్చిన హామీలు కరెక్ట్గా అమలు అమలు చేసుకొని చూడు, అప్పులు తెచ్చైనా కట్టి చూడు, ప్రజల మన్నలు మొండి చూడు. ఎవడు చెప్పినా చెప్పకుండా కానీ నీ గుర్తింపు నీకే ఉంటుంది. అరే కేసీఆర్ కన్నా మంచి చేసిండ్రా రేవంత్ రెడ్డి అని జనాలు అంటారు. కానీ అప్పుడేమో రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు రెడ్డి, ఇప్పుడేమో ముఖ్యమంత్రి రెడ్డి. ఎన్ని రకాలుగా రెడ్లు మారినా కానీ నీ బుద్ధి రెడ్డి మాత్రం మారతలేదు. ఎప్పుడు తెలంగాణ ప్రజల్ని అరిగోస పెట్టుకుంటా నీళ్ళు లేకుండా అప్పుడు ఎట్లా వచ్చిన కరెంట్ ఇప్పుడు ఎందుకు రావట్లేదు నిన్న బహిరంగ సభలో కేసీఆర్ ప్రశ్న. అలాంటి వాటికి సమాధానం చెప్పి ఎంతసేపు నీ భర్తలు పడతాం, నిన్ను జైలు వేస్తాం, మేము విచారణ చేపట్టినాం, మేము సిబిఐకి ఇస్తాం, మేము అదికి ఇస్తామంటే నీకు లేవా కేసులు? నీ బలగం ఎంత, నువ్వెంత ఉన్నదే మీ మీ పార్టీ రెండు రాష్ట్రాలలో. ఈ రెండు రాష్ట్రాలలో తప్పితే మీరు ఏడున్నారు? మళ్ళీ ఎట్లయినా మోడీ గెలుస్తాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. దేశం మొత్తం ఒకటే ఆలోచన, దేశ రక్షణ మంచిగా ఉంది, హిందువులకు సెక్యులర్గా మంచిగా ఉన్నాడు, మా మోడీ అయితేనే కరెక్ట్, దేశం మొత్తం ఒకటే ఆలోచన ఉంది. ఇక మోడీ గెలిచినాక నేను ఉండనిస్తా అనుకుంటారా? ఐదేళ్ళు పాలిస్తావా? నీ కర్ణాటక వీకేస్తాడు, ఇటు తెలంగాణ వీకేస్తాడు. ఈ ఏం జరుగుతుందో చూద్దాం. ఇక అది మాత్రం ఆలోచన. ఈ లోపల నువ్వు నీకున్న టైంలో మాత్రం ఖచ్చితంగా మీరు చెప్పిన హామీలు అమలు చేయండి. ఆటో డ్రైవర్ల సమస్యలు కూడా తెలంగాణలో అప్పుడు ఎంత పంట పండిందో, ఈ ఆశీ పంట ఈ ఎంత ఎంత పంట వస్తుందో తెలిసిపోతుంది. దీన్ని బట్టి మీ పాలనకు మీరు ఎట్లా చేస్తారనేది అర్థమైంది. ఎంతసేపు కమిషన్ కొత్త పెట్టిండు. అప్పట్లో తెలంగాణలో ఎవరైనా బిల్డింగ్ కట్టుకుంటే కార్పొరేటర్ ఇంట్లో ముందు ఇసుక పడితే చాలు, బిల్డింగ్ కట్టి ఇంట్లో ముందు ఇసుక పడితే చాలు కార్పొరేటర్లు నకిలీగా పైసలు వసూలు చేస్తారు, లంచాలు మింగుతారు, రౌడీజం పాల్పడతారు అని నువ్వే మాట్లాడతావు ఒకప్పుడు మైక్. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం ఏం చేస్తారు స్వామి? ఇంటి ముందర ఇల్లు కట్టుకున్నాడు, ఇసుక పోసినా, కంకర పోసినా, సిమెంట్ పోసినా కానీ ఒక్క రోజు కన్నా ఎక్కువ ఉండదు, లోపల పోసుకొని లేకుంటే ఇరవై ముప్పై వేలు ఫైన్ ఎట్లా చేసి ప్రభుత్వ ఖజానా నింపురని ఇది కొత్త భాగవతం మోపు చేసి ఆనాడు నువ్వు అన్ని మాట్లాడినావు కదా, మళ్ళీ నువ్వు అన్ని చేయడం ఏంది? ఆలోచించు ముఖ్యమంత్రి. మీకు ఉన్నదే పదవి కాలం తక్కువ కాలం, మీ జాతకం ప్రకారం ఏదేమైనా కానీ తెలంగాణ ప్రజలు మన్నలను పొందే ప్రయత్నం చేయండి. కేసీఆర్ తిట్టుకుంటుంటే ఎప్పుడు నిత్యం మీడియాలో మమ్మల్ని ఫేమస్ చేస్తారని అనుకుంటే ఎప్పుడు ఒకే పాట తాగదు. కేసీఆర్ అట్లా అనుకోని జనాలు అట్లా అనుకుంటారు, జనాలు పక్క దోశారు, నువ్వు గిట్లా అనుకో నిన్ను దోసే రోజు కూడా వస్తుంది. ఏం చేసినా కానీ తెలంగాణ జాతి కోసం, తెలంగాణ ప్రజల కోసం, కష్టపడే నాయకుడి కోసం తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తారు తప్ప మనకేం పెట్టి నేనేం పెట్టిన ఆయన ఏం పెట్టినా బేరీ చేసుకున్న తర్వాతనే మీకు ఒక పదవి మార్పు కోసం వస్తే మార్పును మీరు ఏ పార్టీ కాపాడతారో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా లోగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు మైబా బ్లాగ్స్ను కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.